Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందండి. ప్రొద్దుటూరులోని డైమండ్ విల్లా కాలనీలో అయితే కనుక మన తూర్పు ఫేస్తో నిర్మాణం చేసినటువంటి ఐదు సంవత్సరాల ఓల్డ్ విల్లా అనేది సేల్కి అయితే వచ్చిందండి. తూర్పు ఫేస్తో నిర్మాణం చేశారు. అలాగే వచ్చేసి మనకు నాలుగు సెంట్ల ఏడు వందల లింకులతో ఉన్నటువంటి ఈ విల్లా వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని డైమండ్ విల్లా కాలనీలో అయితే కనుక సేల్కి అయితే వచ్చిందండి. ఇకపోతే ఈ విల్లా సంబంధించి ఫుల్ వీడియో అనేది మీ ముందుకు అయితే తీసుకురావడం అయితే కనుక జరగలేదండి. ఎందుకంటే కనుక అందులో రెంట్ ఉండడం వల్ల అయితే కనుక వీడియో అనేది ఫుల్ వీడియో అనేది మీకు చూపించలేకపోయాను. ఈ విల్లా సంబంధించి మనకు రెంట్ అనేది ఇరవై నాలుగు వేలు అనేది వస్తుందని తెలియజేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి అయితే సింగిల్ బెడ్రూమ్ తో నిర్మాణం అనేది చేసినారు అనమాట. అలాగే ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక మనకు వచ్చేసి డూప్లెక్స్ హౌస్ నిర్మాణం అనేది చేసిండారు అనమాట. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఈ విల్లా ఇంటి ముందర వచ్చేసి మనకు థర్టీ ఫీట్ సీసీ రోడ్ అనేది ఉంది. అలాగే వచ్చేసి అండర్ డ్రైనేజీ, అలాగే మనకు పవర్, వాటర్, ప్లాన్ అప్రూవల్ ఈ విల్లాకి సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక ఈ విల్లా అనేది నిర్మాణం అనేది చేయించున్నారనమాట. విల్లాకి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అలాగే వచ్చి లైవ్ వచ్చి ఒకసారి వీడియో చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, అలాగే వచ్చేసి ప్రొద్దుటూరులో చాలా మంది విల్లాస్ కావచ్చు, ఇల్లు కావచ్చు కొనుగోలు చేయాలన్న వాళ్ళకి వచ్చేసి ఈ వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రమే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ విల్లా సంబంధించి గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక మీరు చూడొచ్చు, సింగిల్ బెడ్రూమ్స్ అయితే నిర్మాణం చేశారు. పక్క ప్లానింగ్ తో మంచి విశాలంగా ఉన్నటువంటి పార్కింగ్ ప్లేస్ కావచ్చు, అలాగే వచ్చేసి రోడ్లు కావచ్చు, మెయిన్ హాల్ సంబంధించి కావచ్చు, బెడ్రూమ్స్ కావచ్చు, కిచెన్ సంబంధించి కావచ్చు, దేవుని గుడి కావచ్చు, అయితే కనుక ఈ ఇంటికి సంబంధించి అయితే గ్రౌండ్ ఫ్లోర్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే కనుక ఉందండి. కబర్డ్స్ కూడా చూడొచ్చు, చాలా ఆకర్షణీయంగా అయితే ఉన్నాయి, వుడ్తో చేసినటువంటివి. విల్లా సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకసారి లైవ్ వచ్చి వీడియో చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి ఇంత ఆకర్షణీయంగా ఉందంటే కనుక మనకు ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి అయితే డూప్లెక్స్ హౌస్ అయితే కనుక ఎంత ఏ విధంగా ఉంటుందో అయితే కనుక మీరు అయితే కనుక జస్ట్ ఇమాజిన్ అయితే కనుక చేసుకోగలరు. విల్లా అయితే కనుక చాలా బాగుందండి. అడ్రస్ అనేది మరోసారి తెలియజేస్తున్నాను చూడండి. మనకి ప్రొద్దుటూరులోని డైమండ్ విల్లా కాలనీలో అయితే కనుక ఈ విల్లా అనేది సేల్కి అయితే ఉందండి. అలాగే వచ్చేసి మనకు నాలుగు సెంట్ల ఏడు వందల యాభై లింకులతో నిర్మాణం చేశారు, తూర్పు ఫేస్ నిర్మాణం చేశారు. థర్టీ ఫీట్ సీసీ రోడ్ అనేది.